హాయ్ హలో అండి, welcome to our mini vlog. ఇక్కడ ఏంటంటే మా బాబు అయితే kinderjoy కొనుక్కున్నాడు. ఎప్పుడు లా కాకుండా ఫస్ట్ టైం చాలా క్యూట్ బొమ్మ వచ్చింది అనిపించింది. అన్నీ కూడా వాడే ఫిట్ చేశాడనమాట. సో ఇంకా ఇవి కాకుండా ఒక 2 క్లాత్ పీసెస్ అయితే వచ్చినాయి. ఎలా ఫిట్ చేయాలా అని పిక్చర్ చూసేటప్పటికి నేను సో ఎలా అన్నారు, ఇప్పుడు నేను మీకు ఫిట్ చేసి చూపిస్తాను చూడండి. చాలా క్యూట్గా అనిపించింది. సో ఇది చూసారు కదా, ఇదైతే ఫ్రాక్ అనమాట, బార్బీ డాల్ లెక్క. ఇదైతే కింద బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. ఫస్ట్ టైం ఎంత క్యూట్ బొమ్మ రావడం kinderjoyలో. మీ పిల్లలు మరి kinderjoy ఎందుకు కొనుక్కుంటారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా బాబు అయితే kinderjoy shape చూసుకుంటాడు, మళ్ళీ తర్వాత అయితే బొమ్మ ఉంటుందని తెలుసుకుంటాడు. తినడానికైతే మాత్రం అసలు కాదండి, అది కొంచెం తిని ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ మిగతాది నాకే పెడతారు, అలా చేస్తాడనమాట. బేసిక్గా నేను అలాంటివి అయితే ఎంకరేజ్ చేయను kinderjoy ఇలాంటివి కొనడానికి. డెఫినెట్గా మెడికల్ షాప్కి వెళ్ళామంటే అక్కడ కనిపిస్తాయి కదా, చూసి వాళ్ళ డాడీని అడుగుతాడు, కొంటాడు, అంతే. వీడియో బొమ్మ మీకు బాగా అనిపిస్తుందా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. ఫస్ట్ టైం అనమాట మా వాడికి ఇంత మంచి బొమ్మ రావడం kinderjoyలో. మా హస్బెండ్ అయితే అదే అన్నారు, ఫస్ట్ టైం కదా ఇంత మంచి డాల్ రావడం అని చెప్పేసి. ఇలా అయితే ఫ్లవర్లా, సో ఫ్లవర్లో డాల్ నట్టు ఇంకొంచెం కిందకి మూవ్ చేసాము అంటే ఇలా ఇలా ఫ్రాక్లా అనమాట. చాలా బాగా అనిపిస్తుంది కదా, నాకైతే భలే క్యూట్ అనిపించింది. సో బార్బీ బొమ్మ చాలా అంటే చాలా బాగుంది కదా. నువ్వు కూడా చెప్పు నాన్న, ఎలా ఉంది ఇది? ఎలా ఉంది, నీకు నచ్చిందా? బాగుంది. Thank you, bye అని చెప్పు.
Thank you, bye.
Subscribe please, like, share and subscribe అని చెప్పు.
Bye.
Bye.
Bye.